హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే కార్తీక మాసం చివరి రోజు వ్లాగ్ అండి. అంటే పోలిపాడ్యమి రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే నిన్నే పెట్టాలండి అసలు వీడియో అయితేనే. శనివారం స్వామి కూడా శబరిమల నుంచి ఇంటికి వచ్చేసారు. ఇంకా శనివారం రోజేమో ఆ హడావిడంతా సరిపోయింది. ఈరోజు ఆదివారం ఏమో నైవేద్యాలు కూడా పెట్టుకున్నాము. ఇంక అందుకని నాకు వీడియో ఎడిటింగ్ చేసి పెట్టే అంత ఖాళీ కూడా లేదండి. ఇంక అందుకని నిన్న పెట్టవలసిన వీడియోని ఈరోజు పెడుతున్నాను. ఇంకా పోలీ పాడ్యమి రోజున ఉదయం తెల్లవారుజామునే 4 గంటలకే నిద్రలేచాము. ముందు మేము ఏమనుకున్నామంటే ఈరోజు గుడి దగ్గరికి వెళ్ళిపోయి చెరువు దగ్గరే ఒత్తులు వదులుకుందామనేసి అనుకున్నాము. తర్వాత 4 గంటలకే నిద్ర లేచినా కానీ స్నానాలు, ఈ కలాపులు, ముగ్గులు ఇదంతా అయ్యేసరికి కాస్త ఎండెక్కిపోయింది. ఇంకా సర్లే ఇంటి దగ్గరే పూజ చేసుకుని అప్పుడు దర్శనం చేసుకోవడానికి గుడికి వెళ్దాంలే అనేసి అనుకుంటున్నాము. కానీ మా తాతయ్య చూసారండి, ఎంత చీకటిగా ఉన్నప్పుడే లేచి తల స్నానం చేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకెందుకంటే ఇంట్లో అందరం కూడా ఈ కార్తీక మాసంలో 364 ఒత్తులు వెలిగించుకుంటామండి. కార్తీక మాసంలో కార్తీక పున్నం రోజున అందరం కలిసి వెలిగించుకుంటాము. కానీ ఈసారి ఏంటో అందరం కలిసి వెలిగించుకోవడానికి కుదరలేదు. ఇంకా మేమందరం వెలిగించేసుకున్నాం, కానీ తాతయ్య పిల్లలు వీళ్ళిద్దరూ మట్టికి మిగిలిపోయారు. ఇంకా సర్లే చివరి రోజు కదా, ఈరోజు నేను పొద్దున్నే వెళ్ళిపోయి వెలిగించుకుంటాననేసి ముందు తాతయ్య అయితే గుడికి వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిన తర్వాత మేమైతే ఇక్కడ అమ్మమ్మ నేను తులసికోట దగ్గర ఇక్కడ కార్తీక దామోదరుడికి అయితే పూజ చేసుకున్నాము.
దూరంగా ఒకసారి, దగ్గరగా ఒకసారి తీసేద్దాం.
ఇక మాకైతే ఇంట్లో అయ్యప్ప మాలేసుకున్న స్వామి ఉన్నారు కాబట్టి ఇంకా బాగా అనిపించిందండి. ఇంకా ఎక్కువగా పూజలు అయితే చేసుకున్నాము. అంటే ప్రతిసారి కంటే ఈసారి బాగా ఎక్కువైపోయాయి. అంటే నాకండి, నేను పూజలు చేసే చాలా తక్కువ ఇదివరకు అయితేనే. ఇంక ఈ సంవత్సరం చాలా బాగా చేశానని అనుకుంటున్నాను. మేము పూజ చేసుకోకముందే తాతయ్య గుడి దగ్గరికి వెళ్ళిపోయారు కదా. మాకు పూజ అయ్యేసరికి తాతయ్య కూడా గుడి దగ్గర నుంచి 364 ఒత్తులు వెలిగించుకుని ఇంటికైతే వచ్చేసారు. ఇంక ఇంటికి రావడంతోనే పొలం వెళ్లకుండా ఇంట్లో దేవుని గదిలో పూజ కూడా చేసుకున్నాము. తాతయ్య చేసేస్తారండి. తాతయ్య ఇంటి దగ్గర ఉన్నారంటే తాతయ్యదే పూజ. ఇంక తాతయ్య పూజ చేసేసారు. ఇంక ఇలా మా ఇంట్లో ఈ కార్తీక మాసంలో పోలి పాడ్యమి రోజు పూజ అయితే ఇలా జరిగిందండి. ఇక ఇంట్లో పూజ అయిపోయింది. పిల్లల్ని కూడా నిద్ర లేపి వాళ్ళకు కూడా తల స్నానాలు చేయించి ఇప్పుడైతే అమ్మమ్మ నేను పిల్లలిద్దరిని తీసుకుని గుడికైతే వెళ్తున్నాము. పిల్లలు 364 ఒత్తులు వెలిగించుకోలేదన్నాను కదండి. ఇక కార్తీక సోమవారాలు కానీ కార్తీక పౌర్ణమి రోజున కానీ వెలిగించుకుంటే బాగుంటుంది. కానీ మాకైతే వీలు అవ్వలేదని చెప్పాను కదా. ఇక చివరి రోజు కూడా మిస్ అవ్వకూడదు అనేసి పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్తున్నాను. ఇంకా పిల్లలిద్దరూ వెలిగించుకుంటారు కదా అనేసి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ ఇవ్వాలన్న విషయాన్ని మాత్రం మర్చిపోకండి. అంటే చాలామంది వీడియోని చూసేస్తారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతారండి. అలా కాదండి, ఒక్కసారి లైక్ ఇచ్చారంటే ఈ వీడియో ఇంకొంతమంది వరకు వెళ్తుంది. ఇంకా అందుకని మర్చిపోకుండా అందరూ కూడా కొంచెం లైక్ చేసేయండి. ఇంకా తర్వాత గుడికైతే వచ్చేసామండి, మా ఊరి శివాలయానికి. స్వాములు ఉంటే గుడి దగ్గర చాలా సందడిగా ఉండేది. శివాలయంలో స్వాములు ఎవరు లేకపోయేసరికి చాలా సైలెంట్గా ఉందండి. ఇంకా తెల్లవారుజామున వచ్చి అందరూ పూజలు చేసేసుకున్నారు. ఇప్పుడు ఎండెక్కింది కాబట్టి గుడి దగ్గర అయితే చాలా సైలెంట్గా ఉంది. ఇంకా నేనైతే ముందుగా కూర్చుని పిల్లలిద్దరితోనూ పూజ అయితే చేయించేసి ఒత్తులు కూడా వెలిగించేశాను. ఇంక ఇదిగోండి, పూజలు అయితే గట్టిగానే జరిగినట్టున్నాయి. నందీశ్వరుడి దగ్గర చాలా గట్టిగా ఉన్నాయి. కొబ్బరి చెప్పులైనా ఒత్తులైనా చాలా గట్టిగా పూజలు చేసేసారు. ఆఖరి రోజు కదా. తెల్లవారుజామునే గుడికి కూడా వచ్చుంటే బాగుండేది అనిపించింది నాకు. ఇంకెలా పిల్లలతో 364 ఒత్తులు కూడా వెలిగించేసి ఆ తర్వాత శివాలయంలో దర్శనం చేసుకుని పంతులు గారికి స్వయం పాకం కూడా ఇచ్చేసుకుని ఇంక ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇలా కార్తీక మాసంలో చివరి రోజున గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఉదయం తెల్లవారుజాము నుంచి ఉదయం 7 గంటల వరకు పనులన్నీ ఇలా అయితే జరిగాయండి. ఇక ముందు రోజే అమ్మాలు కూడా మా ఇంటికి వచ్చారు. స్వాములు కొండకెళ్ళిన రోజున అప్పుడు వచ్చింది అమ్మ. అదే రోజు సాయంత్రం మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చిందండి. అంటే పోలిపాడ్యమి శుక్రవారం వచ్చింది కదా, గురువారం రోజు సాయంత్రానికి అమ్మ మా ఇంటికి వచ్చింది. తెల్లారి శుక్రవారం ఏమో పోలిపాడ్యమి, శనివారం రోజు ఏమో స్వాములు ఇంటికి వచ్చేసారు. ఇంకా ముందు రోజు సాయంత్రం అమ్మ రాగి పిండితో జావ కాయేసి ఆ తర్వాత రోజు మజ్జిగ కలిపి తాలింపు పెట్టిందండి. ఇంక ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను ఇప్పుడు. ముందు మట్టి కుండలో కొన్ని నీళ్ళని వేసేసి అందులో కొంచెం కల్లుప్పును కూడా వేసేసి నీళ్ళని మరిగించేసుకోవాలి. పక్కన ఇంకొక గిన్నెలోకి ఒక కప్పు రాగి పిండిని కూడా తీసుకుని అందులో కొంచెం వాటర్ని కూడా వేసుకుని ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. ఇక మట్టి కుండలో ఈ రాగి జావను కాయడం వల్ల ఆ రాగి జావ ముందు రోజే కాయేసుకోవడం వల్ల ఆ జావలో ఒక మంచి బ్యాక్టీరియా అనేది ఆ జావలో ఏర్పడుతుందంటండి. అంటే మట్టి కుండలో అనే కాదు, ఎందులో కాసుకున్నా కానీ ముందు రోజు సాయంత్రమే కాచేసుకుని మనం అలా పక్కన పెట్టుకుని ఆ తెల్లారి తాగామనుకోండి ఇంకా మంచిదంట. ఇక మట్టి కుండలో కాసుకుంటే ఇంకాస్త మంచిదే కదండి. ఈ మట్టి కుండలో నీళ్లు పెట్టి మరగబెడుతుంటే ఎంతసేపు ఉన్నా నీళ్ళు అసలు మరగట్లేదండి. అంటే ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. ముందు కుండంతా వేడెక్కాలి, ఆ తర్వాత నీళ్ళు మరగాలి కదా. అదే మనం స్టీల్ గిన్నెలో కానీ మన ఇంట్లో ఉన్న వస్తువులతో కాసామంటే వెంటనే తిరగబడిపోతాయి కదా. మట్టి కుండకి మనం వాడే ఈ స్టీలు సేమండి వాటికి తేడా అదండి. ఇలాంటి మట్టి కుండల గురించి, పాత వస్తువుల గురించి, పాత మనుషుల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఇంక ఇంట్లో మాకు ఈ కుండలో లక్ష్మీ చారు కాసుకుంటూ ఉంటాము. ఈరోజు అమ్మ ఇందులో రాగి జావని కాసేసి ముందు రోజు రాత్రే ఇలా కాసేసి పక్కన పెట్టేసింది. ఈ రాగి జావ కాయడం అనేది అందరికీ తెలిసిందే అనుకోండి, కానీ ఈ కాలంలో పిల్లలకి తెలియదు కదా, ఇంకా అందుకని చెప్తున్నాను. ఉజ్జాయింపుగా మనం నీళ్ళు పెట్టేసి అయితే కాసేసుకోవచ్చు. కానీ లెక్క ప్రకారం కాసుకోవాలి అంటే ఒక కప్పుకి 6 కప్పులు 7 కప్పుల వరకు నీళ్ళని వేసేసుకోవచ్చు. అంటే మేము ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఒక కప్పు రాగిపిండిని తీసుకున్నాము. అదే తక్కువ మంది ఉండేవాళ్ళు అనుకోండి 2 స్పూన్ల రాగిపిండి అలా తీసుకుంటే సరిపోతుంది. ఇక ఒక కప్పుకి 6-7 కప్పుల వరకు నీళ్ళని వేసేసుకోవచ్చు. తక్కువ నీళ్ళు వేసామంటే గట్టిగా ఉంటుంది, ఎక్కువ నీళ్ళు వేసుకున్నామంటే పలుచగా ఉంటుంది. మనకి ఎలా ఇష్టమైతే అలా కాచేసుకోవడమే. ఇంకా ఆ తర్వాత రోజు ఉదయాన్నే గుడికి వెళ్ళి వచ్చేసాం కదా. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత రాగి జావని తాగేసాము అందరం కూడాను. పలుచగా కలిపేసుకున్న మజ్జిగ వేసేసుకున్నాము, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాము. ఇక తాలింపండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా అయితే తాలింపును కూడా పెట్టేసి ఈ తాలింపును కూడా వేయడం వల్ల ఇంకాస్త డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే రాగి జావ అనేది అందరూ తాగుతూనే ఉంటారు, అందులో మజ్జిగ కలుపుని కూడా చాలామంది తాగుతారండి. కానీ లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేయడం, తాలింపు వేయడం ఇది కాస్త డిఫరెంట్గా అనిపించింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రతిరోజు ఇలా ముందు రోజు రాత్రే రాగి జావను కాసేసి ఉదయాన్నే మజ్జిగ కలిపి అందులో ఉల్లిపాయలు తాలింపు వేసి వాళ్ళు తాగుతున్నారంట. బాగుంటుంది, ఈరోజు మీ ఇంటి దగ్గర కూడా కాస్తాననేసి కాసింది అమ్మ. ఇంకా అందరం తలకు ఒక గ్లాస్ అయితే తాగేసాము. ఇలా ఉదయాన్నే ఒక గ్లాస్ రాగి జావని కానీ తాగామంటే ఇక టిఫిన్ తినాలన్న ఆలోచనే ఉండదండి, పొట్ట మొత్తం ఫుల్ అయిపోతుంది ఒక గ్లాస్ రాగి జావని తాగేసామంటేనే. ఇక వీడియోకి అదే ఫోటో తీసుకుందాం అనేసి నేను ఇలా కుండ చుట్టూరు గ్లాసుల్లో అయితే డెకరేషన్ చేశాను. ఇంకా అలా ఉదయాన్నే అయిపోయింది.
ఈరోజు మేమైతే ఒక గ్లాస్ రాగి జావా తాగేసాము, టిఫిన్ కూడా తినేసాము. ఇక చుట్టాలు ఉన్నారు కదా, ఇక టిఫిన్ కూడా వేసాము. ఇంకా అలా తర్వాత వంట చేయాలి కదా. వంట కోసం ఈరోజు కార్తీక మాసంలో కంద బచ్చల కూర ఒకసారైనా వండుకుంటారండి కంద. ఇంక మేమైతే ఒకసారి వండాను కానీ వీడియోలో చూపించలేదు. ఎలానో కార్తీక మాసం చివరి రోజు కదా, బచ్చల కూర కూడా ఇంట్లో ఎక్కువగా ఉందనేసి ఈరోజు నేను కంద బచ్చల కూర పులుసు పెడదామనేసి అనుకుంటున్నాను. అందుకని మన ఇంట్లోనే ఉన్న బచ్చల కూర అయితే కోస్తున్నానండి. ఈరోజు మన వీడియోకి కెమెరామ్యాన్ అయితే మా అమ్మే. పాపం ఎంతో కష్టపడి మొక్కల్లోంచి కొమ్మల్లో నుంచి కింద పడి మీద పడి వీడియో అయితే తీస్తుంది. మా అమ్మకి చాలా ఇంట్రెస్ట్ అండి వీడియోస్ అంటే, ఏ పనైనా ఇదే వీడియోస్ అనే కాదు, వీడియోస్ తీయకముందు కూడా ఇంట్లో పని చేసుకోవడమైనా, మొక్కలైనా, మిషన్ కుట్టడమైనా ఏదైనా చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది. ఇంకా నా వీడియోస్ అంటే కూడా మా అమ్మకి అంటే ఇలా వీడియోస్ తీయడం ఇదంతా కూడా చాలా ఇష్టము. అమ్మ ఉంది కాబట్టి అన్ని యాంగిల్స్లోని ఇక్కడ వీడియో అయితే తీసేస్తుంది. ఇంట్లోనే మనకి బచ్చలి కూర ఉందండి. దీన్ని నాటు బచ్చలి అనేసి అంటారు, సిలోన బచ్చలి అనేసి అంటారు అనేసి అమ్మ అంటుంది. ఇంకా కొంత బచ్చలి కూర అయితే కోసేసాను. ఇంక ఇంట్లో కంద కూడా ఉందండి. మా ఇంట్లో ఎప్పుడూ కంద ఉంటుంది. మా పెద్దనాన్న ఇవ్వడమో లేదంటే మా చిన్నమ్మమ్మ వాళ్ళు ఇవ్వడమో ఎవరో ఒకళ్ళు ఇస్తారు మాకు. ఇంకా ఇంట్లో కంద కూడా ఉంది కదా అనేసి ఈరోజు కంద బచ్చల కూర పులుసు అయితే పెట్టేస్తున్నాను. కంద వండుకోవాలంటే చాలామంది బద్దకిస్తారండి. అంటే దుంపలు కొయ్యాలి, ఉడకబెట్టాలి, ఇదంతా చేయాలి కదా. కానీ కంద అంటే ఇందులో కూడా ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. ఇంకా ఎక్కువగా ఇదేంటంటే పీచు పదార్థం అండి, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అందరూ తినాలి. కానీ వండుకోవాలంటే చాలామంది బద్దకిస్తారండి. మాకు మాత్రం ఇంట్లో కంద ఉందంటే ఏదో మాంసం కూర తిన్నంత ఫీల్ అయిపోతాం మేము. అంటే వండుకునే విధానం బాగుందంటే కంద అంత బాగుంటుందండి. ఇప్పుడైతే నాన్ వెజ్ తినట్లేదు కానండి, తినే రోజుల్లో అనుకోండి ఈ కందలో వంకాయ, కోడిగుడ్లు, ఎండు రొయ్యలు వేసుకుని పులుసు పెట్టుకుంటే అసలు మటను, చికెను అసలు ఏవి సరిపోవండి, అంత రుచిగా ఉంటుంది. ఈ తిన్న వాళ్ళకే తెలుస్తుందండి. అలా అని ఎక్కువ మసాలాలు గట్ట కూడా ఏమీ వేసుకోకూడదు. చాలా సింపుల్గా వండుకున్న పులుసు మాత్రం చాలా బాగుంటుంది. ఇక అమ్మమ్మ అయితే కంద ముక్కలు కోసేసి ఇచ్చింది. ఇక్కడ ముందుగా స్టవ్ మీద కంద ముక్కలను అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఈ కందలో కూడా రెండు రకాల కందలు ఉంటాయండి. ఒక కందేమో దురద కంద అంటారు, ఇంకొక కందేమో తీపి కంద అనేసి అంటారు. తేడా ఏంటంటే దురద కందని కట్ చేసినప్పుడు కానీ అలాంటప్పుడు ఏంటంటే కొంచెం దురద పడుతుంది చెయ్య. ఈ తీపి కందకైతే అలాంటిది ఏమి ఉండదు. దురద కందనైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకుని అప్పుడు వండుకున్నామంటే దురద పట్టదంటండి. ఇంకా ఉడకబెట్టినప్పుడు కూడా కొన్ని జామాకులు వేసుకున్నామంటే దురద రాకుండా ఉంటుంది. ఇంక ఈరోజు మేమైతే తీపి కందనే వండుతున్నాము. ఇక కంద ముక్కలు ఉడుకుతూ ఉన్నాయి. ఇక్కడ ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, సన్నగా కట్ చేసుకున్న బచ్చల కూర. ఇంక ఇది పులుసు కాబట్టి కొంచెం చింతపండుని కూడా నానబెట్టేసుకున్నాను.
మా పెద్దనాన్న ఎప్పుడు ఇచ్చినా కానీ దురద కందిస్తారు, మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు ఇచ్చినా కానీ తీపి కందిస్తారు. మా ఇంట్లో మాత్రం ఎప్పుడు కంద ఉంటుందండి. కంద ఏ రోజు వండినా మా వాళ్ళందరూ ఇష్టంగానే తింటారు. ఇంక ఇదిగోండి కంద పులుసు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం పసుపు, రుచికి తగినంత కల్లుప్పును వేసేసుకుని ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించేసుకుంటున్నాను. ఏదో వీడియో పెట్టాలని పెడుతున్నాను కానండి, స్వామి మాల వేసుకోక ముందు నుంచి అంటే దసరాకి ముందు నుంచి కూడా నా గొంతు అసలు బాగుండట్లేదండి. ఈరోజు కూడా వీడియో వెనకాల ఏదో మాట్లాడుతున్నాను కానీ అసలు మాట రావట్లేదు. ఇంకా ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసాను. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న కందను కూడా వేసేసుకుంటున్నాను. కంద ముక్కల్ని ఆల్రెడీ ఉడికించేసాం కాబట్టి ఎక్కువగా మగ్గించవలసిన అవసరం లేదు. ఎక్కువగా మగ్గించేసినా మళ్ళీ పేస్ట్ అయిపోతాయి. ఇంక ఇందులో 2 స్పూన్ల కారాన్ని కూడా వేసేసాను. కొన్ని నీళ్ళని కూడా వేసేసుకుని ముందుగా వీటన్నిటిని ఉడికించేసుకుంటున్నాను. మేము ఇంట్లో వండుకునే ప్రతిరోజు కూరల్లో ఎక్కువగా మసాలాలు ఏమీ వేసుకోమండి. నాకు తెలిసి మేమే కాదు, ఈ గోదావరి జిల్లాలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ చాలా సింపుల్గానే వండుకుంటారు. మసాలాలని, ఈ పేస్ట్లని, పొడులని వేసిన కూరలు అయితే మాకు నచ్చవండి. ఇలా సింపుల్గా వండేసుకుంటాము. ఈ కంద ముక్కల్లో వేసిన నీళ్ళన్నీ దగ్గరగా అయిపోయిన తర్వాత చింతపండు రసాన్ని కూడా వేసేసుకుని కట్ చేసుకున్న బచ్చలి కూరను కూడా చింతపండు రసం వేసిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే సరిపోతుందండి. ముందుగానే బచ్చలి కూర వేసేసినా కానీ మరీ మెత్తగా మేగల్లా అయిపోతుంది, బాగోదు. చింతపండు పులుసు వేసేసిన తర్వాత లాస్ట్లో బచ్చలి కూరను కూడా వేసేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించామంటే పులుసు రెడీ అయిపోతుందండి. అసలు ఇందులో నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా వెల్లుల్లిపాయ జీలకర్ర కానీ అసలు ఏదీ వేయలేదు. ఇలా సింపుల్గానే మాకు బాగా నచ్చుతుందండి. ఇంకా తినే రోజుల్లో అయితే ఇందులో వంకాయ, కోడిగుడ్లు అవి కూడా వేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ఇలా కార్తీక మాసంలో చివరి రోజున కూడా మేము కంద బచ్చల కూర పులుసు అయితే పెట్టుకున్నాము. ఇలా మధ్యాహ్నం భోజనం అయితే అయిపోయిందండి. ఇక సాయంత్రం అమ్మ వచ్చిందంటే మొక్కల్లో కూర్చునే ఉంటుంది. అమ్మాళ్ళ ఇంటి దగ్గర చామ ఆకులు చూపించాను కదండి. ఆ ఆకులు అయితే అంటే అలా ఆకుల్ని పెంచడం, వండడం అనేది చాలా మందికి నచ్చింది. ఇన్స్టాగ్రామ్లో అయితే బాగా వెళ్ళిందండి ఆ రీలు. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే మా ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను ఇక్కడ చామదుంపలు నాటుదామనేసి అనుకుంటున్నాను, కానీ మాకు ఊళ్ళో చామదుంపలు అయితే దొరకలేదు. నిన్న అమ్మ వచ్చేటప్పుడు చామదుంపలు కూడా తీసుకొచ్చిందండి. ఇంకా ఇక్కడ వంకాయ మొక్కలు పెట్టిన ఈ టబ్బల్లోనే చామదుంపల్ని కూడా నాటేస్తుంది. చామదుంపలు అంటే అందరికీ తెలుసు కదండి, ఎక్కువగా పులుసు పెట్టుకుంటారు. ఇప్పుడు మనం కంద పులుసు పెట్టాం కదా, అలా చామదుంపలతో పులుసు పెట్టుకుంటారు. ఇంకా అదే చామదుంపల్ని, ఇది 20 రూపాయల చామదుంపలండి. ఈ దుంపల్ని మనం మట్టిలో నాటేసి మళ్ళీ పైన మళ్ళీ మట్టేసి కప్పెట్టేసామంటే ఈ చామదుంపల్లోంచి కాడల మొలకొచ్చేసి ఆకులు వస్తాయన్నమాట. అప్పుడు ఆ కాడలైనా ఆకులైనా మనం ప్రతిరోజు కూరలో ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ అమ్మ అయితే చామదుంపల్ని కూడా నాటేస్తుంది. చామ దుంపల్ని పెంచేద్దామని దుంపల్ని అయితే నాటట్లేదండి ఆకు కోసం. కొన్ని రోజుల తర్వాత ఇవి మొలకలు వచ్చి ఆకులు వస్తాయి, అప్పుడు చూపిస్తాను. లాస్ట్ వీడియోస్లో అమ్మాళ్ళ ఇంటి దగ్గర చాలామంది చూసే ఉంటారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఇలా చామదుంపల్ని మనం మట్టిలో నాటామంటే అవి కొన్ని రోజులకి మొలకలు వచ్చేసి ఆకులు వస్తాయి. ఆ ఆకుల్ని కాడల్ని మనం పప్పులో వేసుకోవచ్చు, లేదంటే కూర కూడా వండుకోవచ్చు. ఇక ఎంతకంటే ఎక్కువగా మాట్లాడాలంటే నా గొంతు అస్సలు రావట్లేదండి, కాస్త అడ్జస్ట్ అవ్వండి నా గొంతు విషయంలో. ఇంక ఇలా అయితే గడిచిపోయిందండి ఈరోజు. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.